Hi everyone, I'm Doctor Ramesh, Consultant Neurophysician, CARE Hospitals, Nampally. ఈరోజు మనం పార్కిన్సన్స్ గురించి తెలుసుకుందాం. పార్కిన్సన్స్ అంటే బ్రెయిన్లో డోపమిన్ ప్రొడ్యూసింగ్ సెల్స్ అనేవి ఉంటాయి. అవి డ్యామేజ్ అవడం వల్ల వచ్చే ఒక ప్రోగ్రెసివ్ న్యూరలాజికల్ కండిషన్. యూజువల్గా ఇది అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వస్తుంటుంది. పార్కిన్సన్స్కి ప్రధానమైన లక్షణాలు ట్రెమర్ అంటే వణుకు రావడం, రిజిడిటీ స్లోగా అవ్వడం, బ్రాడీకైనీషియా అంటే ఒళ్ళు బిగుతుగా ఉండడం, అండ్ పోస్చరల్ ఇన్స్టెబిలిటీ అంటే నడకలో ఇబ్బందులు రావడం. ఇవన్నీ కూడా పార్కిన్సన్స్ లక్షణాలండి. పార్కిన్సన్స్కి ఈ లక్షణాల కన్నా ముందు ప్రీ మోటార్ సిమ్టమ్స్ అంటాం. ఎర్లీ ప్రీ మోటార్ సిమ్టమ్స్ అంటే నోటి నుంచి drooling of saliva, constipation, gastrointestinal ఇబ్బంది, నిద్రకు సంబంధించిన problems like restless leg syndrome, ఇవన్నీ కూడా ప్రీ మోటార్ సిమ్టమ్స్ అంటాం. ఇవి ఇందాక నేను చెప్పిన నాలుగు సిమ్టమ్స్ కన్నా ముందే పేషెంట్కి వస్తుంటుంది. యూజువల్గా ఇది చాలా స్లోగా ప్రోగ్రెస్ అవుతుంటుందండి. పేషెంట్ని డయాగ్నోస్ చేయడానికి ఈ సిమ్టమ్స్ కనీసం ఒక మూడు నుంచి ఆరు నెలల వరకు ఉన్న తర్వాత మేము ఇవాల్యుయేట్ చేసి డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. పార్కిన్సన్స్ డిసీజ్కి, పార్కిన్సన్స్ ప్లస్ సిండ్రోమ్స్కి మెయిన్ మనకు డిఫరెన్స్ తెలియాలి. పార్కిన్సన్స్ డిసీజ్ అన్నది చాలా ట్రీటబుల్ కండిషన్ అండి, మన మందులతో బాగా తగ్గుతుంది. పార్కిన్సన్స్ ప్లస్ సిండ్రోమ్ అన్నది మాత్రం కొన్ని సెపరేట్ స్కాన్స్ చేసి, కొన్ని లక్షణాలు చూసి, క్లినికల్గా కొన్ని కండిషన్స్ చూసి మేము డయాగ్నోస్ చేస్తాం. అది నార్మల్ మందులకి అంత త్వరగా తగ్గదు, అది కొంచెం ప్రాబ్లం ఉంటుంది. అండ్ పార్కిన్సన్స్కి ఫైనల్గా మనం ఇచ్చే ట్యాబ్లెట్స్ కూడా ఇనీషియల్గా లో డోస్లో స్టార్ట్ చేసి స్లోగా ఇంక్రీజ్ చేస్తూ ఉంటాం. తర్వాత కొంచెం అడ్వాన్స్ స్టేజ్కి వెళ్తున్నారు, పేషెంట్కి ఈ ట్యాబ్లెట్స్తో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, లైక్ డిస్కైనీషియాస్ ఇలాంటివి ఏమైనా వస్తున్నాయంటే then deep brain stimulation option కూడా ఉంటుంది. Thank you అండి.